గారి పాలన బాగుంది.
ఎందుకు మీకు నచ్చడానికి గల కారణం?
మాత్రం అన్ని ఇస్తున్నారు, అన్ని చేస్తున్నారు, మాకు నచ్చింది.
ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకే వస్తున్నాయంట, మిగతా పార్టీ
అన్ని పార్టీ వాళ్ళకి వస్తున్నాయి. ఈ పార్టీ అన్ని ఆ పార్టీ అని లేదు, అన్ని పార్టీ వాళ్ళకి వస్తున్నాయి.
ఇప్పుడు ఇది రెండు పార్టీలకు తోడు బీజేపీ కూడా చేరింది కదా ఇప్పుడు, టీడీపీ అండ్ జనసేన పార్టీ.
జనసేన అంటే
మరి వచ్చే ఎలక్షన్స్ లో ఈ మూడు పార్టీల వల్ల ఈ పార్టీకి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏమన్నా నష్టం?
వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చినట్టుగా ఉంది, మరి ఏటవుతుందో లాస్ట్ మూమెంట్ తెలీదు. వైఎస్ఆర్ పార్టీ వచ్చినట్టుగా ఉంది 90%, దాని తర్వాత ఏటవుతుందని మనకు తెలియదు.
మీరేమనుకుంటున్నారు ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
మాది వైఎస్ఆర్ఏ.
వైఎస్ఆర్. ఇప్పుడు మీరు చూస్తుంటారు కదా, గత గడిచిన 10 సంవత్సరాల్లో రాష్ట్రం విభజన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో చూసారు,
ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఏం చేయలే,
జగన్మోహన్ రెడ్డి గారు చేశారంట.
చేశారు. అతని పాలన కూడా బాగుంది కూడా.
కానీ ఈ పథకాల వల్ల కొంతమంది శోభన్ పోతులు అవుతున్నారు.
7 సోమరిపోతులు అయిపోతున్నారండి. 3000 ఇచ్చేస్తే సోమరిపోతులు అయిపోతున్నారా? 3000 రూపాయలు సోమరిపోతులు ఎలాగ ఇస్తారు చెప్పండి? మంచి చెడ్డ అన్నీ ఉంటాయి. సోమరిపోతులు ఉట్టి మాట అవంతా.
పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమైనా ఉండొచ్చా?
పవన్ కళ్యాణ్ అడ్రస్లు లేవు, అడ్రస్లు లేవు. 6 నెలలు పడింది దగ్గర గెలుస్తాడో లేదో టికానా లేదు.
కానీ ఈసారి ఖచ్చితంగా చెప్తున్నారు కదా, మేమే అధికారంలోకి వస్తాం ప్రతి ఒక్కరు.
చెప్తారండి, రావాలా? చేసిన పనులు బట్టే ఉంటది కదా. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచో వచ్చారు, అడుగుతున్నారు, అది ఉన్నది ఉన్నట్టు మేము చెప్తున్నాం.
కరోనా మీకు పెన్షన్ అది వాలంటీర్స్ ఇంటికి వస్తున్నారా?
వచ్చారు.
ఇప్పుడు లేదండి, ఈ నెల లేదు.
వచ్చారు, మీ టైంకి ఇస్తున్నారా?
ఈ నెల నుంచి లేదు, అట్టయిపోయింది.
ఈ నెల నుంచి లేరు. ప్రతి నెల ఇంటికి వచ్చే
ప్రతి నెల ఇంటికి
ప్రతి నెల ఇంటికి వచ్చే ఇచ్చారు.
మీరు ఆ రేషన్ బియ్యమే తింటున్నారా?
రేషన్ బియ్యమే తింటున్నారు, మంచిగా ఇస్తున్నారు.
నాణ్యమైన బియ్యమే ఇచ్చారు.
మంచిగా ఇస్తున్నారు.
కరోనా టైంలో ఎట్లా ఉపయోగపడ్డది ప్రభుత్వం?
కరోనా టైంలోపు ఇంత అంత బాగా చేశారా? మాస్కోలేటి, మందులేటి, ఏటంటారు దానికి, ఇంజక్షన్లేటి, ఎన్ని రకాలు ఎంత హెల్ప్ చేశారు.
ఇంజక్షన్.
వాలంటీర్లు గడిగడికి ఇంటికి రావడం, నర్సులు ఇంటికి రావడం, మాకు తీసుకెళ్ళి ఎక్కడో చెక్ చేయడం, చాలా బాగా చూశారు.
కానీ మూడు రాజధానుల విషయంలో కొంచెం వెనక్కి తగ్గారు, లేట్ అయింది. ఈ మూడు రాజధానులు అవసరం లేదు అనేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి, అవి నిజమే?
ఆ వేట్ లేదండి, ఆ వేట్ లేదు.
మీరు చెప్పండి, మూడు రాజధానులు అవసరమేనా?
అవసరమా అంటే మరి వాళ్ళ ఉద్దేశం ఎలాగుందో కానీ అవసరం అంటే కావాలి, కావాలి.
నారా లోకేష్ గారు ఈసారి గెలిచే అవకాశం ఉంది.
నారా లోకేష్ గారికి అడ్రస్లు ఉండవు. కిందటిసారి డిపాజిట్లు లేవు, మరి ఈసారి ఎక్కడ వస్తారు?
మరి ఆపోజిట్ గా షర్మిల గారు కూడా పోటీ చేస్తున్నారు కదా, ఆ ప్రభావం.
ఆవిడకే లేదండి. మన జగన్ వాళ్ళ చెల్లె ఆవిడకే ఎటు ఉండదు. ఆవిడ కాంగ్రెస్ పార్టీ, ఆవిడకే ఎటు ఉండదు.
ఆడు వీళ్ళతో ఏదో గొడవ పడి ఇలా కాంగ్రెస్ లో కలిసింది. ఎక్కడ వస్తుంది? వాళ్ళ నాన్నగారి టైంలోనే కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు మన ఇటు ఏరియాలో లేదు. మొన్న తెలంగాణ వచ్చింది కాంగ్రెస్, మరి ఇంకెక్కడ వచ్చింది కాంగ్రెస్?
ఇప్పుడు ఆ తెలంగాణ సీఎం కూడా వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నాడు కదా, రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఎక్కడే చేయడం లేదు.
మొన్న కొద్ది రోజుల క్రితం వైజాగ్ దగ్గరికి వచ్చి ప్రచారం.
వైజాగ్ ఏం మరి తెలియదు కానీ ఇటు పక్క మటుకు రాలే. ఏ వస్తారు ఎటు.
ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఎవరు మీకు?
ఇచ్చాపురం అండి.
ఇచ్చాపురం ఎమ్మెల్యే. ఎట్లా ఉంది ఆయన పనితీరు? ఆయన ప్రభావం ఏమన్నా ఉండవచ్చా?
అతను కిందటిసారి నిలబడ్డారు, పోయింది. కేసీఆర్ వాళ్ళ భార్యకి ఇచ్చారు. ఆవిడ నిలబడితే గెలిచిన తర్వాత ఎలాగుంటుందో తెలుస్తుంది.
ఇప్పుడు శిరీష శ్రీదేవి గారు,
శ్రీదేవి గారు కాదండి, విజయమ్మ.
సారీ విజయమ్మ విజయ్ గారు నిలబడ్డారు కదా, ఇప్పుడు ఆవిడకి ప్రభావం బాగానే ఉంటుండొచ్చా?
ఇక్కడ ప్రభావం బాగానే ఉంటుంది,
జనాల్లో ఆమెకు ఆదరణ ఉందా?
ఆదరణ ఉంది, ఆదరణ ఉంది. వస్తుంటారు, 6 మాసాలకి 3 మాసాలకి గడప గడపకు వస్తుంటారు. వచ్చి మాటలు మంచి చెడ్డ కష్ట సుఖాలు అడిగి తెలుసుకుని వెళ్తుంటారు.
Okay, thank you.
Okay, మీరు ఎక్కడ?
Please subscribe Dot News.